అందరికీ నమస్కారం అండి. పరుచూరి మురళి దర్శకత్వంలో మన బాలయ్య నటించిన అధినాయకుడు సినిమాని విశ్లేషించబోతున్నాను. కథా కథనంలో జరిగిన లోపాల గురించి మాత్రమే విశ్లేషించబోతున్నాను. సినిమా చూసిన వాళ్ళు చాలామంది ఏం చెప్పారంటే, అనవసరంగా ఈ సినిమా కోసం యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చు పెట్టాం అప్పట్లో, ఆ డబ్బులతో ఏదైనా తినుంటే బాగుండేది కదా, ఈ సినిమా చూసే బదులు ఏదైనా తినుంటే మనస్తృప్తిగా ఉండేది అని కొంతమంది చెప్పారు. ఇంకొంతమంది ఏం చెప్పారంటే, పబ్లిక్ టాక్ చూసి, అంటే సినిమా రిలీజ్ అయిన ఒక రోజు రెండు రోజుల తర్వాత పబ్లిక్ టాక్ చూసి ఫస్ట్ హాఫ్ మాత్రమే చూడడానికి వెళ్ళారంట, అది కూడా లక్ష్మీరాయ్ కోసం. అంటే అర్థం చేసుకోండి మీరు. ఈ సినిమాలో మన బాలయ్య మూడు పాత్రల్లో నటించి రక్తి కట్టించాలని ప్రయత్నించాడు. కానీ నటించాడు కానీ రక్తి కట్టించలేకపోయాడు. పెద్ద బాలయ్య కొడుకు చిన్న బాలయ్య, చిన్న బాలయ్య కొడుకు కుర్ర బాలయ్య, కుర్ర బాలయ్య తాత పెద్ద బాలయ్య అన్నమాట. విలన్లు ఈ బాలయ్య కుటుంబం మొత్తాన్ని చంపేయాలని చూస్తారు. ఎందుకురా అంటే కారణం లేదు. అడిగితే ఏమో కారణమే లేదు అసలు. అసలు బాలయ్య వల్ల మీకు వచ్చిన సమస్య ఏంట్రా, మీ ఇబ్బంది ఏంట్రా అంటే దానికి సరైన కారణం లేదు. ఏదో బై ఎలక్షన్ ఉందంట, ఆ బై ఎలక్షన్లో పదకొండు నియోజకవర్గాల్లో ఎలక్షన్ జరుగుతుందంట. ఆ ఎలక్షన్ లోపు ఈ బాలయ్య కుటుంబాన్ని చంపేయాలి అని ప్రయత్నిస్తారు. అసలు ఎందుకురా అంటే సరైన కారణమే లేదు సినిమాలో. పోనీ విలన్ గ్యాంగ్ని ఏమైనా బలంగా చూపించారా అంటే అది లేదు. విలన్లు వచ్చిన ప్రతిసారి ఎవరో ఒక బాలయ్య చేతిలో తన్నులు తింటూనే ఉంటారు. పెద్ద బాలయ్య వచ్చేసి ఒక ప్రాంతానికి అంటే ఒక పదకొండు నియోజకవర్గాలకి నాయకుడు అంట. ఆ ప్రాంత ప్రజలను అభివృద్ధి చేసిన సంఘ సంస్కర్త అంట. కానీ ఇంట్లో తన కొడుకు తప్పు చేశాడో లేదో తెలుసుకోలేని దౌర్భాగ్యుడు. ఆ చిన్న బాలయ్య, అదే రెండో బాలయ్య కూడా నాన్న నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పడు. ఎందుకు చెప్పడు అంటే దానికి సరైన కారణం లేదు. లంకంత కొంప ఉంటుంది, ఆ రెండో బాలయ్య మాత్రం ఆ కొంపలోకి రాడు, కొంప వెనకాల ఉన్న గుడిసెలో ఉంటాడనమాట. ఎందుకురా అని అడిగితే, మా నాన్న నన్ను వెలేశాడు, మా నాన్న మాటకు కట్టుబడి ఈ గుడిసెలోనే ఉంటున్నాను, మా నాన్న మాటే నాకు వేదం, మా నాన్న మాటే నాకు మహాభారతం, రామాయణం అని ఏదేదో చెప్తూ ఉంటాడు. సినిమా అంతా ఇదే తంతు. పెద్ద బాలయ్య ఏమో రెండో బాలయ్యని నువ్వు నా కొడుకు కాదు, నా కొడుకు నన్ను నాన్న అని పిలిచే అర్హతే నీకు లేదు అని అంటాడు. రెండో బాలయ్య ఏమో కుర్ర బాలయ్య దగ్గర కూడా అదే అంటాడు, నువ్వు నా కొడుకు కాదు, నన్ను నాన్న అని పిలవద్దు, ఆ అర్హతే నీకు లేదు అని అంటాడు. సినిమా మొత్తం ఇదే తంతు. ఇంటర్వెల్ ముందు రెండో బాలయ్య తన తండ్రికి పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు. అది కర్నూలు, కడపో, లేదంటే కృష్ణానది ఒడ్డునో, పెన్నా నది ఒడ్డునో, తుంగభద్ర నది ఒడ్డునో తెలియదు, కానీ మొత్తానికి ఏదో ఒక నది ఒడ్డున పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు. మరోపక్క విశాఖపట్నం దగ్గరలో ఎర్రాడ అనే ఊర్లో విలన్ గ్యాంగు హీరోయిన్ని కుర్ర బాలయ్యని బంధించి రెండో బాలయ్యకి ఫోన్ చేస్తారు. దమ్ముంటే వచ్చి నీ మేనకోడల్ని కాపాడుకో అని ఫోన్ చేస్తారు. అంతే. ఆ తర్వాత సన్నివేశంలోనే రెండో బాలయ్య వచ్చేస్తాడు అక్కడికి. వచ్చేసి విలన్లందరినీ చితక్కొట్టేసి తన మేనకోడల్ని తీసుకుపోతాడు. అది కాదురా, ఎక్కడ కర్నూలు, ఎక్కడ విశాఖపట్నం, తర్వాత సన్నివేశంలోనే ఎలా వచ్చేసాడు అక్కడి నుంచి ఇక్కడికి బాలయ్య, నాకు అర్థం కాలేదు. ఏ డైరెక్టరో, డైరెక్టర్ పరుచూరి మురళి గారు మీరే చెప్పండి, ఏ లాజిక్ ఇది? కుర్ర బాలయ్య హీరోయిన్ని ఫాలో చేస్తూ హీరోయిన్ ఫ్రెండ్ ఇంటి వరకు వెళ్తాడు. హీరోయిన్ ఫ్రెండ్ అరుణ అనే అమ్మాయి ఉంటుందన్నమాట. హీరోయిన్ కూడా అక్కడే ఉంటుంది. ఈ అరుణ అనే అమ్మాయి ఉంటుంది కదా, వాళ్ళ అమ్మ ఎవరు బాబు నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగితే కుర్రబాల ఏం చెప్తారంటే, నేను మీ అమ్మాయి ఉంది కదండి అరుణ, చిన్నప్పుడు క్లాస్మేట్ని, అరుణ సివిల్స్లో ఫస్ట్ వచ్చిందని వచ్చి మాట్లాడి కలిసి మాట్లాడి వెళ్దామని వచ్చాను అని చెప్తాడు. అప్పుడు ఏం చేయాలి, వీళ్ళమ్మ ఒక టీ ఇచ్చి బిస్కెట్ ఇచ్చి సరే బాబు మంచిది బాబు అని పంపాలి కదా. అలా పంపకుండా ఇంట్లో పెట్టుకుంటుంది అనమాట. అసలు ఎవరైనా నిజ జీవితంలో ఇలా చేసుకుంటారా? ఇద్దరు పెద్ద పెద్ద ఆడపిల్లలు ఉంటారు ఇంట్లో, ఒక తెలిసి తెలియని వ్యక్తిని ఎవరైనా ఇంట్లో పెట్టుకు ఈ సినిమాలో బ్రహ్మానందం ఒక మతి స్థిమితం లేని వ్యక్తిగా నటించాడు. అయితే కుర్రబాల ఏం చేస్తారంటే ఆ మతి స్థిమితం లేని బ్రహ్మానందం దగ్గరికి వెళ్ళి ఏవేవో పిచ్చి పిచ్చి అబద్ధాలు చెప్తూ ఏవేవో నాటకాలు ఆడుతూ ఏడిపిస్తూ ఉంటాడు అనమాట. ఇంకా పిచ్చోని చేస్తూ ఉంటాడు, ఇంకా హెరాస్మెంట్ చేస్తూ ఉంటాడు. దర్శకుడికి ఒక విషయం తెలుసో తెలీదో కానీ నిజ జీవితంలో ఈ విధంగా మతి స్థిమితం లేని వ్యక్తుల దగ్గరికి వెళ్ళి హెరాస్మెంట్ చేస్తే పెద్ద కేసు అవుతుంది. మరి ఆ విషయం దర్శకుడికి తెలుసో తెలీదో నాకు తెలియదు. అలాగే సినిమాలో చాలా సంభాషణలు కూడా చాలా చిరాగ్గా ఉంటాయి. విలన్ అయితే ఏం మాట్లాడతాడంటే, మనకి మూడు వస్తే ఏ ఇంట్లో కన్నా వెళ్ళి పడుకో పడుకోవాలి అలాంటి ప్రాంతాలు అని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ రెండో బాలయ్య తమ్ముడు ఉంటాడు, వాడు కూడా అలాగే మీరు కుక్కలు, మీరు అనామకులు, ఇలా మిమ్మల్ని అభివృద్ధి చేసింది మేమే, అది ఇది అని ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. ఎందుకురా ఇలాంటి మాటలు పెడతారు? అవసరమా ఇలాంటి మాటలు పెట్టడం? సినిమా హిట్ కాలేదు, దొబ్బింది కాబట్టి ఎవడో పట్టించుకోలేదు. కానీ ఈ మాటలకి పెద్ద కాంట్రవర్సీ అవ్వాలి. మామూలుగా అయితే పెద్ద కాంట్రవర్సీ అవ్వాలి. పిచ్చి పిచ్చి మాటలను మంచి రచయితను పెట్టి మా రాయించుకోవచ్చు కదా. నేను ఆ మాటలు ఏంటి అనేది సరిగ్గా చెప్పట్లేదు, ఎందుకు అనవసరమైన కాంట్రవర్సీలు అని. ఎలాగో సినిమా దొబ్బింది కాబట్టి ఎవడో పట్టించుకోలేదు కాబట్టి సరిపోయింది. ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే ఇది ఒక బీ గ్రేడ్ కమర్షియల్ సినిమా అంతే. మరి ఎందుకు బాలయ్య ఎందుకు ఒప్పుకున్నాడు? ఆ మాటలు చెప్పేటప్పుడైనా ఈ మాటలు ఎందుకు పెడుతున్నారని అడగడు, ఎందుకు అడగడో కూడా తెలియదు. అలాంటి సంభాషణలు ఉంటాయన్నమాట.